ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా సాధారణం కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది. ముఖ్యంగా ఈ వారం ప్రారంభం బాగుంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మానసికంగా మరియు శారీరకంగా చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఈ ఆహ్లాదకరమైన మరియు పార్టీ సమయంలో మీరు మద్యం సేవించకుండా ఉండాలి, లేకపోతే ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇంకా ఈ వారం మీరు అనేక రకాల ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. ఎందుకంటే మీరు అధికంగా ఖర్చు చేయకూడదని భయపడతారు. దీనివల్ల మీరు భవిష్యత్తులో కొన్ని ఆర్థిక సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఇంటి యువ సభ్యులు, ముఖ్యంగా కుటుంబం, పిల్లలు భవిష్యత్తు గురించి మీ తల్లిదండ్రులతో కమ్యూనికేట్ చేయడం ద్వారా మీరు ఈ వారం అనేక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. దీనికోసం మీరు వారి పూర్తి మద్దతుని పొందుతారు. తద్వారా నిర్ణయం తీసుకోవడంలో ఏమైనా సమస్య ఉంటే అది కూడా పూర్తిగా అధిగమించబడుతుంది. ఇంకా ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభాల్ని పొందవచ్చు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి ఈ సమయంలో ఏదైనా తప్పు జరిగితే మీరు విషయాల్ని స్పష్టంగా ఉంచాలని లేదా నిష్క్రమణ వ్యూహాన్ని ప్లాన్ చేయాల్సి ఉంటుందని సలహా. అలాగే వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రయత్నిస్తారు. ఈ వారం చాలా మంది విద్యార్థులు తమ డబ్బును విద్యా సామగ్రిలో ఖర్చు చేయాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో డబ్బు యొక్క ప్రాముఖ్యతని అర్థం చేసుకోవడం, మీకు అవసరమైన వాటిని మాత్రమే కొనండి. చాలా కాలంగా తమ వివాహ జీవితాన్ని పొడిగించుకోవడానికి ప్రయత్నిస్తున్న కొత్తగా పెళ్లైన వారికి ఈ సమయంలో ఒక చిన్న అతిథి రాక శుభవార్తనే లభిస్తుంది. ఈ వార్త మీ ఇద్దరికి ఒకరికొకరు దగ్గరయ్యే అవకాశాన్ని ఇస్తుంది. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పురాతన వచనమైన విష్ణు సహస్రనామాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఇరవై రెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.